News twenty four తెలుగుకు స్వాగతం. నా పేరు మౌనిక. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
ఆదివారం కోటవురట్ల మండలం కైలాసపట్నం శివారు బాణసంచా తయారీ కేంద్రంలో జరిగిన అగ్ని ప్రమాదంలో మరణించిన బాధిత కుటుంబాలకు ప్రభుత్వం ప్రకటించిన నష్టపరిహారం చెక్కులను రాష్ట్ర హోంమంత్రి vangalapudi anitha బుధవారం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బాధిత కుటుంబాలతో మాట్లాడి ఓదార్చారు. ప్రమాదం చాలా దురదృష్టకరమని, ప్రమాదం జరిగిన వెంటనే ప్రభుత్వం స్పందించి నష్టపరిహారం ప్రకటించిందని తెలిపారు.
భారీ విస్ఫోటనం మనందరికీ కూడా తెలిసింది. ఆ దురదృష్టకర సంఘటనలో సుమారుగా ఎనిమిది మంది అక్కడ ప్రాణాలు కోల్పోవటం, అదేవిధంగా ఒక ఎనిమిది మంది ఈ రోజుకి కూడా హాస్పిటలైజ్డ్ అవ్వటం కూడా మనందరికీ తెలుసు. ఆ రోజు జరిగిన తర్వాత ఇమీడియట్గా గౌరవ సీఎం గారు, గౌరవ డిప్యూటీ సీఎం గారు, అదేవిధంగా గౌరవ లోకేష్ గారు అందరూ కూడా ఇమీడియట్గా స్పందించి ఆ రోజు ఇక్కడ అన్ని సహాయక చర్య కార్యక్రమాల్లోనూ కూడా ఎన్డీఏ కార్యకర్తలందరినీ కూడా ఇన్వాల్వ్ అవ్వమని మా అందరికీ ఆదేశించడం, అదేవిధంగా ఇమీడియట్గా నేను, కలెక్టర్ గారు, అదేవిధంగా ఎస్పీ గారు, డిఐజీ గారు అందరూ కూడా స్పాట్కి వచ్చి ఇక్కడ ఎటువంటి అంటే ఇంకా ఫర్దర్గా ఎటువంటి సంఘటనలు జరగకుండా చూసుకోవడం ఒక బాధ్యత అయితే, ఇక్కడ ఉన్న క్షతగాత్రులందరినీ ఇమీడియట్గా హాస్పిటల్స్కి ఇక్కడ నుంచి ఇటు వైజాగ్కి కూడా చేరవేయడం అన్నది కూడా మీ అందరూ కూడా చూశారు. ఆ రోజు అనౌన్స్ చేసినట్టుగా పదిహేను లక్షల రూపాయలు వాళ్ళ ఫ్యామిలీ సర్టిఫికేట్స్ వచ్చిన తర్వాత, లీగల్ హైస్ తెలుసుకున్న తర్వాత ఈరోజు గవర్నమెంట్ ఆ ఫ్యామిలీ అందరికీ కూడా పదిహేను లక్షల రూపాయలు, ఒక్కొక్కరికి పదిహేను లక్షల రూపాయలు అనౌన్స్ చేయడం మీ అందరికీ కూడా తెలుసు. చనిపోయిన కుటుంబాలకి వాళ్ళందరికీ కూడా ఈరోజు ఇవ్వాలి అనే ఉద్దేశంతోనే వాళ్ళ ఇంటింటికి వెళ్ళి వాళ్ళ ఇంట్లోకి మేమే వెళ్ళి ఆ పదిహేను లక్షల రూపాయలు కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఆ కుటుంబాన్ని కూడా అన్ని విధాలుగా మేము ఆదుకుంటాం. ఒక కుటుంబం దగ్గరికి వెళ్తే వాళ్ళ అబ్బాయి మహేష్ చదువుకుంటానని చెప్పి బాధపడ్డాడు. చదువుకునే పరిస్థితి లేదు అంటే ఆ చదువు బాధ్యతలు కూడా ఈరోజు మేమే తీసుకునేటట్టుగా, మేము కూడా గవర్నమెంట్ తీసుకునేటట్టుగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఇక్కడ కూడా ఒక అబ్బాయి బాల్సాయి అబ్బాయి కూడా చదువుకుంటుంటే ఇక్కడ క్లియర్గా హౌస్ కూడా లేదు అనేసరికి ఆర్డీఓ గారికి చెప్పి హౌసింగ్ కూడా స్కీమ్ కూడా ఏర్పాటు చేసి ఆ కుటుంబాలను అన్ని విధాలుగా కూడా మేము ఆదుకునే పరిస్థితి కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో, హాస్పిటల్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా లక్ష రూపాయలు చెక్ కూడా తీసుకెళ్ళి ఇస్తాం. వీటితో పాటు మనకి ప్రధానమంత్రి గారి దగ్గర సహాయ నిధి నుంచి కూడా ఒక రెండు లక్షల రూపాయలు చనిపోయిన వాళ్ళకి, గాయపడిన వాళ్ళకి కూడా ఇంకో యాభై వేల రూపాయలు అక్కడి నుంచి కూడా వస్తుంది.